Hello
Hello Chandana Babu, ఆ జాని గారిని వాడు బాబు కప్పు చెప్పేశాను. ఇంతటితో కిడ్నాప్ డ్రామా సమాప్తం. ఏంటి ఏం మాట్లాడమేంటి? నీ పక్కన తింగర బుచ్చి చందన ఉందా? దానికి తెలీదు ఇదంతా డ్రామా అని. మనం ఏం చెప్తే నమ్మేసింది. ఇదిగో నీ పనంతా కానీ దేదక్క చందన కక్క, నేను full Pataas. Okay. Hello hello hello.
రే, మనం ఇంతవరకు ఆడిన నాటకం చాలరా. తను ఇంక నేను మోసం చేయలేను. తను నన్ను ప్రేమిస్తుందిరా. నేను మోసం చేశానని తెలిస్తే తను తట్టుకోలేదు. రే, నాకు చిన్న దెబ్బ తగిలిందని తను చర్చ్కి వెళ్ళి దేవుడి ముందు ఏడ్చిందిరా. అలాంటి అమ్మాయికి నేను ద్రోహం చేయలేను. చంద్రకి నేను నిజం చెప్పేస్తాను రా. Dear Chandana.
Excuse me.
Yes?
I need a cab. Can you arrange?
Yes, of course.
Excuse me.
Yes?
How long it's going to take? Because I need to check out.
Oh, it should be here any minute.
Oh.
Do you have any luggage?
No? Yeah.
Chandana,
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏమైంది చందన?
నేనేం వినదలుచుకోలేదు.
ఏమైందో చెప్పేంటి చందన, ప్లీజ్ చెప్పే.
అసలు Don't touch me. నువ్వేం చెప్పినా నేను విన్ను.
అది కాదు చందన, నేను చెప్పేది.
That's all.
ఏమైంది Chandana? Please listen to me. No Chandana please.
ఇంకా ఏం వినమంటావు? నువ్వింత చీటర్ అని నేను అనుకోలేదు. ఎందుకు నాటకాలు?
అది కాదు నేను చెప్పేది కొంచెం వింటావా?
I hate you. నేనేం విన్ను. I hate you.
కాదు చందన, చెప్పే.
No.
Excuse me, is this man bothering you?
Look man, this is nothing to do with you. Just go away.
<laughs> Look, I'm not asking you. I'm talking to her.
Please man, just get out and mind your own business.
Now, is this something going on? Hey, come here.
Chandana, అది కాదు Chandana,
Come here.
Leave me.
just get out man.
Dear Chandana, first time నేను ట్రామ్ ఎక్కుతుండగా చూశాను. ఆ క్షణం నుండి నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. నిజానికి జానీని ఎవరూ కిడ్నాప్ చేయలేదు. అదంతా నీకు దగ్గర అవ్వడం కోసం నేను ఆడిన నాటకం. ఏదో ఒక రోజు నీకు తెలిసే నిజాన్ని నేనే ముందుగా నీకు చెప్తున్నాను. ఇదంతా నేను మోసం చేయడానికి చేయలేదు, నీ ప్రేమ కోసం చేశాను. నన్ను నమ్మితే ఈ అడ్రస్కి రా, నీకోసం ఎదురు చూస్తుంటాను.
Hari, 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 Hari.
ఏంటి హరి ఇది?
చందన్ని మోసం చేయాలనుకున్నందుకు నాకు ఇది కరెక్ట్ పనిష్మెంట్. నా ప్రేమ ఇలా ఎండ్ అవుతుంది అనుకోలేదు.
ఫోనేవే?
Hari, Hari,
A who's this? A stop there! Hey, without permission మా ఇంట్లో your గుసింగ్.
Hari,
స్టాప్! ఆగు ఆగు ఆగు.
హరి,
ఏంటి అడ్రస్ చూసుకుని మళ్ళీ రౌడీలతో కొట్టిద్దామని వచ్చావా తల్లి? <laughs> ఇష్టం అంటే ఐటు అని, ఇష్టం లేకపోతే హేట్ అని లేడీస్ చూశాను కానీ నీలా సత్యలా కొట్టించే ఆడదాన్ని నేను ఎప్పుడైనా చూడలేదు. నా ఇంట్లో రాదు, గెట్ అవుట్.
ప్లీజ్ నేను చెప్పేది వినండి ప్లీజ్.
హరి నిన్ను కలిసే మూల లేడు. అవుట్.
హరి, నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను.
ఎలా వీళ్ళు నన్ను కూడా తెస్తాను నువ్వు.
తప్పుకో. I love you, I love you. ఇంకెప్పుడు అబద్ధం చెప్పవుగా
చెప్పను.
ప్లీజ్.
చెయ్య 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 చెయ్య. అంటే బట్టలు సర్దుకుంటున్నావు, వెళ్ళిపోతున్నావా? ఏయ్ నిన్నే ఏమైంది?
చందన్ ఇండియా తీసుకెళ్ళాలంటే తనతో అబద్ధం చెప్పాలి. అలా చెప్పి తను మోసం చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే తను వదిలేసి నేను మాత్రం ఇండియా వెళ్ళిపోతున్నాను.
హరి, నువ్వు చెప్పే అబద్ధం తల్లి కూతుర్ని కలుపుతుంది, మీ అన్నయ్యని విడిపించడానికి పనికొస్తుంది. అలాంటప్పుడు నువ్వు అబద్ధం చెప్పడంలో తప్పేలేదే.
Hi guys. Hi. ఏంటి అలా ఉన్నారు? ఏమైంది?
ఆ హరి వాళ్ళ నాయనమ్మకి ఒంట్లో బాగాలేదని ఫోన్ వచ్చింది.
మరి ఇంకా ఆలోచిస్తావే, వెళ్ళు హరి.
అవి వెళ్ళొచ్చు, కాకపోతే చిన్న ప్రాబ్లం ఉంది.
మనీ ప్రాబ్లమా?
సిసి లవ్ ప్రాబ్లం.
ఓ లవ్వా?
లవ్వేనమ్మా. నేను ఇక్కడ చంద్రాన్ని ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి లేకపోతే నాకు నిద్ర పట్టదు, ఆ అమ్మాయి లేకపోతే నాకు ఆకలేదు, ఆ అమ్మాయి లేకపోతే నేను స్నానం చేయను, ఆ అమ్మాయి లేకపోతే నాకు రాదని చెప్పి ఇషా ఎంత పెద్ద ఉత్తరం రాసి పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటానని ఫోటో పంపించాడు.
రే అది కాదు.
వీళ్ళ నాయనమ్మ నేను చచ్చిపోయేలాగా ఒకసారి అమ్మాయి చూసి చచ్చిపోతాను చెప్పి ఆవిడ తెగ ఫీల్ అయిపోతుంది. ఈ విషయం నీతో చెప్తే నువ్వు రావేమనుకోని ఈడు తెగ ఫీల్ అయిపోతున్నాడు గొంజిగాడు.
అరే ఏంట్రా?
నేను రానని ఎవరు చెప్పారు? మీ నాన్నమ్మకు నన్ను చూడాలనున్నప్పుడు నాకు మాత్రం ఉండదా?
డెఫినెట్గా ఉంటుంది.
నాకు 2 రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోతే అయిపోయిన వెంటనే బయలుదేరదాం.
<laughs> ఈ ఆనందాలు ఫుల్ పెట్టాస్.